ఇంతమంది మేధావులు ఉన్నారు కదా ప్రపంచంలో, వీళ్ళల్లో ఒక్కరైనా అన్నం తేలిగ్గా దొరికే పద్ధతిని ఎందుకు కనిపెట్టరు? ఏ వాసన చూడటం వల్లనో, ఏ గాలి పీలవడం వల్లనో, ఏ నీళ్లు త్రాగడం వల్లనో ప్రాణాలు నిలిచేటట్లు ఎందుకు చెయ్యరు? ఈ యుద్ధాలు, ఈ నాశనాలు, బాధలు, తాపత్రయాలు అన్నీ తప్పుతాయిగా, అంతా సుఖంగా బతుకుతారుగా. వాళ్ళు ఈ విధంగా ఆలోచించరు. సంఘానికి కొన్ని నియమాలున్నాయి, ఆ నియమాలను బట్టే పోవాలంటారు. సంఘం స్వభావసిద్ధంగా పొందే మార్పుకి దోహదం ఇవ్వాలంటారు. ఒక దశ తర్వాత ఒక దశ వస్తూ ఉంటుందంట. ఒకరి మీద ఒకరు విప్లవం చేయాలంట. అలా చేస్తే ఎప్పటికో వర్గాలు లేని సంఘం ఏర్పడుతుందంట. అప్పుడు అందరికీ అన్నం దొరుకుతుందంట. హై ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు త్రిపురనేని గోపిచంద్ గారు రచించిన అసమర్థుని జీవయాత్ర అనే నవల గురించి చదువుకుందాం. ఈ నవల మీ మనసుని, మెదడుని ప్రశ్నలతో తూట్లు పొడిచే పుస్తకం. కానీ చాలా గొప్ప పుస్తకం అని నేను వేరుగా చెప్పాల్సిన పని లేదు. మిమ్మల్ని ఖచ్చితంగా డిస్టర్బ్ చేస్తుంది. ఈ నవలని నైన్టీన్ ఫార్టీ సెవెన్లో త్రిపురనేని గోపిచంద్ గారు తన ముప్పై ఏడు సంవత్సరాల వయసులో రచించడం జరిగింది. ఈ నవల్లో ఏముంది అంటే, అసమర్థుని జీవయాత్ర కథానాయకుడు సీతారామారావు అస్థిరచితుడు, అసమర్థుడు. వంశగౌరవాన్ని నిలబెట్టమన్న తండ్రి మాటను పాటించడం కోసం నానా పాట్లు పడతాడు. తండ్రి కర్మకాండకు అతిగా ఖర్చు చేస్తాడు. బాకీలు రాబట్టడం కోసం కోర్టును ఎక్కనంటాడు. మేనమామ పొగడ్తలకు ఉబ్బిపోతాడు. నీకు డబ్బు ఒక లెక్కలోది కాదు అనగానే నలభై వేల రూపాయలు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నలభై వేల రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్. అప్పును తేలిగ్గా పరిష్కరించుకుంటాడు. మేమేం పరాయి వాళ్ళమా అనే మాటకు కరిగిపోతాడు. సీతారామారావు తనను తనొక్క విలక్షణ వ్యక్తిగా భావించుకుంటాడు. పెళ్లికి నూతనార్థం కల్పిస్తానంటూ బీరాలు పలికి పెళ్లి చేసుకుంటాడు. అచిరకాలంలోనే ఆస్తి అంతా కరిగిపోయి సామాన్య సంసారుల్లాగా దైనందిన సమస్యలతో సతమతమవుతాడు. సీతారామారావు క్యారెక్టర్ని ఇంకొక ఎగ్జాంపుల్లో చెప్పాలంటే, ఏదైనా ఒక పని చేసేటప్పుడు తను చేసే పని మంచిది కాదని తనకు తెలుస్తూనే ఉంటుంది, కానీ మానుకోలేడు. ఒక పక్కన మంచిది కాదని అనుకుంటూనే ఉంటాడు, ఒక పక్కన చేస్తూనే ఉంటాడు. తను చేస్తూ ఉంది మంచిది అనుకోలేడు, తను మంచిది అనుకున్నది చేయలేడు. ఎందుకని? ఏమిటి విచిత్రం? దీనికి కారణం ఏమిటి? పదార్థానికి ఆత్మకు ఉన్న సంఘర్షణ. తానెవరు? పదార్థమా ఆత్మన? భిన్న మార్గాల్లో ఆలోచించే రెండునా? చూడగా ఆత్మ కంటే పదార్థమే బలం గలదిగా కనిపిస్తుంది. ఆత్మ ఎప్పుడూ మూలన ఉన్న ముసలమ్మ కుమలే గొణుగుతూ ఉంటుంది, కానీ దాని గొణుగుడు వినేదెవరు? పదార్థం తన పని తాను చేసుకుపోతూ ఉంది. సీతారామారావు తన దుస్థితికి తన స్నేహితులే కారణమని నిష్కారణంగా అనుకుంటాడు. ఇది అతని ఆత్మాన్యుతా భావమే.
ఈ ప్రపంచం అనుక్షణం మారుతూ ఉంటుంది. ఈ మార్పు ఎందుకో ఎవరికీ అర్థం కాదు. ఈ మార్పుకి ఆదర్శం ఉన్నట్టు కనబడదు. ఇక మానవుడు చేసేదేమిటి అనుకుంటాడు. ఎప్పుడు ముసుగు పెట్టుకొని పడుకొని కళ్ళు మూసుకొని బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి ఆలోచించేవాడు ఇలా. ఏమీ తెలియని సీనయ్య సుఖపడుతున్నాడు, అన్నీ తెలిసిన రామయ్య తాత సుఖపడుతున్నాడు. మధ్యన తనకు వచ్చింది బాధ. అన్నం కోసం తాపత్రయపడడం నీచం, అన్నీ తెలిసి తెలియనట్టు బతకడం ఆత్మవంచన. ఈ రెండు తనకు పనికిరావు. తను ప్రయత్నించడు. అన్నం తనంతటా అదే వచ్చి పడాలి. తను ప్రయత్నించడు. సుఖాలు వాటంతట అవే వచ్చి తన్ను ముసురుకోవాలి. కష్టాలు తన దగ్గరకు రాకూడదు. తను ఊహించినవన్నీ జరగాలి. తను ప్రయత్నించడు. ప్రయత్నించి నేర్చుకోవడం కూడా గొప్పేనా? మూలన మూలన ముసలమ్మ చేస్తుంది ఆ పని. ఇక తన ప్రత్యేకత ఏముంది? ఏ ప్రయత్నం లేకుండా అలా జరిగిపోవాలి జీవయాత్ర. లేకపోతే చస్తాం. అనేక కష్టాలు పడి చిల్లర విషయాలకు అనేక మందితో పోట్లాడి బ్రతికిన దానికంటే చస్తే ఏం? ఆ పని మాత్రం మన చేతుల్లో ఉన్న పనే. సీతారామారావు చేయగలిగిన పనుల్లో ముఖ్యమైనది ఇదే. వీడియో నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతారామారావు తన క్షోభే ప్రపంచ క్షోభ. సీతారామారావు భార్య పిల్లలతో ప్రేమగా మెలగలేకపోతాడు. కూతురు మీద భార్య మీద చెయ్యి కూడా చేసుకుంటాడు. తనకు లోకానికి సామరస్యం కుదరని సీతారామారావు శ్మశానం చేరుకుంటాడు. అందరూ చనిపోయిన తర్వాత చేరుకునే ప్రదేశానికి అతను బతికుండంగానే చేరతాడు. ఆ శ్మశానంలోనే ఒక ముసలివాడు తన కూతురు చితి మీద కాలిపోతూ ఉంటే వచ్చి, నీతి ధర్మం అన్నీ బతికే వీలున్న వాళ్ళకి, బతకడమే కష్టమైన వాళ్ళకి బతకడమే నీతి, బతకడమే ధర్మం, బతకడమే శాస్త్రమని కఠోరమైన జీవిత సత్యాన్ని అతనికి చెప్పాడు. బతకాలి అనుకోవటం మనుషులకు తప్పించుకోలేని వ్యసనం అంటాడు సీతారామారావు శ్మశానంలో. చెట్లతో పుట్టలతో మాట్లాడడమే కాక చనిపోయిన తన తల్లిదండ్రులతో మాట్లాడిన భ్రమకు లోనవుతాడు. తర్వాత అతనికి తన ఆకారమే తనకి ముసలి రూపంలో కనిపిస్తుంది. మొహం ముడతలు పడి, జుట్టు పండిపోయి, కళ్ళు చింతనిప్పుల్లాగా, శరీరం అస్థిపంజరంలాగా కనిపిస్తుంది. తన ఆకారం తన మీదకు దాడి చేసిన భ్రమకు లోనై రెండు చేతులతో గొంతు పట్టుకొని మెడను కోడి మెడ విరిచినట్లు విరిచి తనను తానే హత్య చేసుకుంటాడు. ఈ పుస్తకాన్ని చదివే ధైర్యం మీకుందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని హర్ట్ చేస్తుంది. ఎందుకు అంటే ప్రతి మనిషికి తన ఆలోచన విధానాలను ఎత్తి చూపేలా ఉంటుంది ఈ నవల. నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే త్రిపురనేని గోపిచంద్ గారు ఇంత గొప్ప సైకాలజీ నవల రాశారంటే అతనుకున్న జ్ఞానం ఏమాటిదో మీరే ఊహించుకోండి. అందుకే ఈ నవల అంత గొప్పదయింది. సో ఫైనల్గా జీవిత ప్రవాహం ప్రచండ వేగంతో వెళ్ళిపోతూ ఉంది. అందులో ఎవరెవరి సంస్కారాన్ని బట్టి వాళ్ళు తమ సుఖం కోసం పోట్లాడుకుంటున్నారు. ఇదొక మహాసంగ్రామం. ఈ సంగ్రామంలో పిరికి వాళ్లకు, అసమర్థులకు చోటు లేదు. Thank you for watching. Keep smiling.